గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
తొలి రోజే బాధ్యతలు తీసుకున్న వెంటనే ఏదైతే ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీల్లో 5 వాటిపై సంతకాలు చేశారు, 5 ఫైళ్లపై. కాకపోతే ఇంకా చాలా ఉన్నాయి. 1500 కావచ్చు, నిరుద్యోగ భృతి, లేదంటే ఇళ్లలో ఉన్న వారికి ఇస్తామని చెప్పినవి, 3 గ్యాస్ సిలిండర్లు, ఇంకా చాలా ఉన్నాయి చేస్తామని చెప్పినటువంటివి. ఉచిత బస్సు ప్రయాణం గురించి ఏమీ నిన్నేం మాట్లాడలేదు. ఫస్ట్ మరి తెలంగాణ గవర్నమెంట్ చూసుకుంటే దాన్ని స్టార్ట్ చేస్తున్నారు. ఏపీలో కూడా వెయిట్ చేస్తున్నారు ఫ్రీ బస్ ట్రాన్స్పోర్ట్ గురించి. అదేవిధంగా మీరు మెగా డిఎస్సి అంటున్నారు, వాళ్ళేమో మైనస్ డిఎస్సి అంటున్నారు. ఇచ్చినటువంటివి దానికి సాటిస్ఫై కావట్లేదు. ఏం చెప్తారు?
మేడం, ముందుగా iNews ప్రేక్షకులకి, అదేవిధంగా ప్యానెల్లో పాల్గొన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా శుభోదయం. 5 ఏళ్ల తర్వాత సెక్రటరియట్కి సీఎం హోదాలో chandrabau నాయుడు గారు వెళ్ళి 5 సమస్యల మీద, ఇచ్చిన 5 హామీల మీద మొదటి సంతకం ఏదైతే చేస్తానన్నారో కూటమి నేతలు మెగా డిఎస్సి మీద పెట్టడం అనేది ఒక శుభ పరిణామంగా మనం చెప్పుకోవాల్సిన అంశం. ఎందుకంటే మేడం, యువతను నిరుత్సాహపరిచినటువంటి గత గవర్నమెంట్ ఏదైతే ఉందో ఎక్కడా కూడా యువతకు ఉద్యోగాల కల్పన అనే ఆలోచనే లేకుండా ఏదో మేము వాలంటీర్స్ని పెట్టాం, ఏదో లేకపోతే సెక్రటరియట్లో కొంత సిబ్బందిని నియమించాం, వాళ్ళ ద్వారానే పరిపాలన చేస్తాం అని చెప్పి ఈయన విధానం ఏదైతే ఉందో అదంతా కూడా ప్రజలు తప్పుబట్టి ఆఖరి మినిట్ వరకు కూడా వెయిట్ చేసి ఓటర్ ఎక్కడ కూడా బయటపడకుండా, ప్రజలు ఎక్కడ కూడా తమ మనోభావాలు ఎక్కడ బయటపడకుండా ఓటేసినటువంటి విధానం ఏదైతే ఉందో ఈరోజు మనం ప్రజలకు మాత్రం హ్యాట్సాఫ్ చెప్పాలి మేడం. మేము అనుకునే వాళ్ళం 175కి అవతల 5 లేకపోతే యువతల 1 పోతుందేమో, కనీసం 75 అయినా వస్తాయేమో జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ప్రజలు ఖచ్చితంగా 151 ఉన్న వీళ్ళకి మధ్యలో ఉన్నటువంటి 5 లేపేశారు. ప్రజాస్వామ్యం ఎంత గొప్ప అవకాశాన్ని ప్రజలు ప్రభుత్వానికి ఇచ్చారో చూడండి మేడం ఖచ్చితంగా. ఎందుకంటే దాన్ని దృష్టిలో పెట్టుకుని chandrabau నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నేతలు కానీ ఖచ్చితంగా సక్రమమైన పరిపాలన అందిస్తారని చెప్పేసి ప్రజలు వెయిట్ చేస్తున్నారు. మీరు సక్రమంగా పరిపాలించలేదు కాబట్టి మీరు పక్కకి వెళ్ళండి, మేము అనుభవం ఉన్నటువంటి నాయకుడు chandrabau నాయుడు గారు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారు కాబట్టి ఆయన తీసి తెచ్చుకున్నటువంటి ప్రజాభిప్రాయం ఇదే విధంగా బయటపడిందో ఈ రోజు ఇందాక వేణుగోపాలరావు గారు చెప్పారు, ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చాలా విపులంగా చెప్పారు. రెవెన్యూ వ్యవస్థ దెబ్బతింటది మేడం, న్యాయ వ్యవస్థ దెబ్బతింటది ఈ విధంగా.
సత్యనారాయణ గారు ఏదో పూర్తిగా అధికారం ఇంకా మీదే అనే విధంగా మాట్లాడుతున్నారు. రాజకీయాలు ఎప్పుడు ఆ విధంగా ఉంటుందండి.
లేదు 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 లేదు
19లో అనుభవం చూసి ఓటేశారు, 14లో 19లో మళ్ళీ మీ గవర్నమెంట్ చేసినటువంటి తప్పిదాల కారణంగా జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇవ్వడం జరిగింది.
నేను chandrabau నాయుడు గారు మేడం గారు
ఇప్పుడు మళ్ళీ మీ కూటమికి అధికారం ఇవ్వడం జరిగింది.
ఒక్కసారి మేడం, chandrabau నాయుడు గారి మీద ఆయన ఏదో చేయడని చెప్పేసి మాత్రం ప్రజల అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్, నేను రాజశేఖర రెడ్డి గారి బిడ్డనే, నేను న్యాయం చేస్తాను, నేను వాడిని ఆయన తండ్రి మరణాన్ని కూడా అడ్డు పెట్టుకుని ఓదార్పు యాత్రకు బయలుదేరారు. ఇప్పుడు కూడా ఓదార్పు యాత్రకు బయలుదేరుతాను అంటున్నారు. ఒకరు ఇద్దరు చచ్చిపోరంటే వాళ్ళే కాదు, మీరు కూడా ఖండించారు ఇందాక. తెలుగుదేశం వాళ్ళు కూడా నడి రోడ్డు మీద ఏటకొడవలతో నరికేసినటువంటి సందర్భాలు మనం చూసాం సార్ అని చెప్పేసి మీరు ఖండించారు ఖచ్చితంగా. హ్యాట్స్ ఆఫ్ మేడం. ఎందుకంటే ఎక్కడైనా సరే న్యాయం జరగాలి, చట్టం వ్యతిరేకమైనటువంటి చర్యలు ఎవరు చేసినా శిక్షింపబడాలి. చట్టాన్ని చేతులకు తీసుకుని పరిపాలించినటువంటి విధానం మనం చూసాం ఖచ్చితంగా ఇంతవరకు కూడా.
సమయం వచ్చింది కాబట్టి డిస్కషన్ తీసుకొచ్చారు కాబట్టి సత్యనారాయణ గారు ఒక పాయింట్, సత్యనారాయణ గారు ఒక పాయింట్.
కానీ అటువంటి విధానం భవిష్యత్తులో జరగకూడదు. chandrabau నాయుడు గారు ఖచ్చితంగా చెప్పారు కదా మేడం.
దీని గురించి నన్ను వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి ఒక కామెంట్ చేస్తున్నారు.
మేడం మన chandrabau చెప్పండి మేడం.
ఎందుకంటే బాధ్యతలు తీసుకోకముందు, ప్రమాణ స్వీకారానికంటే ముందే ఈ విధమైన దాడులు చేయండి అని చెప్పి chandrabau ఉసుగొల్పారు, వారికి చెప్పారు. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయితే కనుక అది ప్రభుత్వం చేతిలో ఉంటుంది, ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ప్రమాణ స్వీకారం కన్నా ముందే జరిగితే ఇటువంటి ఉండవు కాబట్టి ఇదంతా ఒక ప్లాన్ ప్రకారమే చేశారని చెప్పి వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి ప్రముఖంగా చెప్పినటువంటి అంశం దాడులకు సంబంధించి.
వాళ్ళ ఇద్దరి యొక్క పరిపాలనా విధానమే ఈ రోజు వైసీపీకి ఎంత ఘోరంగా ఓడిపోవడానికి కారణం మేడం. ఖచ్చితంగా వాళ్ళిద్దరిని వైసీపీ వాళ్ళే నమ్మరు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి భూదందాలంతా కూడా బహిరంగంగా ఉన్నాయి మేడం. ఖచ్చితంగా వైజాగ్ దగ్గర నుంచి కుప్పం వరకు కూడా వాళ్ళు చేసినటువంటి విధానం ఏదైతే ఉందో ప్రజలు అబ్జర్వ్ చేశారు మేడం. వాళ్ళ మాటలు ఎలాగా మనం నమ్మాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు లేదు మేడం ఖచ్చితంగా. ఎందుకంటే నిజంగా ఈ రోజు ప్రజలు ఆశించారు. నిన్న అధికారులు పిలిచారు. 5 ఏళ్ల తర్వాత chandrabau నాయుడు గారు అధికారులు అందరూ పిలిచి నిన్న మీటింగ్ పెట్టిన తర్వాత సెక్రటరీలు ఏం చెప్పారంటే, ఆయన ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి, ఈ 5 ఏళ్ళు కూడా మీరు ఏం చేశారు అని చెప్పేసి సున్నితంగా తురకలంటించినటువంటి సందర్భం. ఎందుకంటే వాళ్ళ మీద కేకలేయలేదు, లేకపోతే మీ పోస్టింగ్లు మారుతాయి, మీరు అక్కడికి వెళ్ళండి, మీరు ఎక్కడికి వెళ్ళండి అన్న మాట ఎక్కడ కూడా chandrabau నాయుడు నోటమ్మట రాలేదు.
ఏమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారుగా, చూసుకోండి నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తే ఏం చేస్తామో అని.
ఈ 5 ఏళ్ళు మీరు ఏం చేశారో ఆత్మ విమర్శన చేసుకోవడానికి మాత్రం ఒక చిన్న సురకేసి వాళ్ళు మేలుకొలిపే దిశగా ఖచ్చితంగా ప్రయత్నం చేశారు మేడం chandrabau నాయుడు. అంటే పరిపాలన స్టార్ట్ చేశారు ఖచ్చితంగా.
ఎక్కడ ట్రాన్స్ఫర్లు ఉండవా?
నేను పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా నిన్న మేడం, నేను చట్టాన్ని చేతిలో తీసుకుని వ్యవహారం చేసినట్టు, చట్ట పరిధి దాటి వ్యవహారం చేసిన ప్రతివాడు అధికారి అవ్వచ్చు, నాయకుడు అవ్వచ్చు, కార్యకర్త అవ్వచ్చు, ఖచ్చితంగా వాళ్ళందరినీ బాధ్యతగా శిక్షించాల్సినటువంటి పరిస్థితి చట్టపరంగా ఉంది మేడం.
ఎక్స్పెక్ట్ చేయనవసరం లేదా? అధికారుల ట్రాన్స్ఫర్లు ఉండవా?
ఖచ్చితంగా చర్యలు ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉంటాయి మేడం. అలా కూడా లేకపోతే రేపు పొద్దున ఖచ్చితంగా ఏ దారుణాలు మళ్ళీ జరగమని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. ఇదే నాయకులు ఖచ్చితంగా ప్రభుత్వాలు మారుతుంటాయి, వస్తుంటాయి, మేము రావచ్చు, మళ్ళీ మేము దిగిపోవచ్చు.
అవును.
కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుంటున్న చట్టాన్ని ఇక్కడ గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి రాజ్యాంగంలో కల్పించినటువంటి ప్రతి హక్కుని కూడా ప్రతి పౌరుడు పొందే విధంగా మనం చూసుకోవాలి తప్ప, మరి ఈ విధంగా మనం మీరు అన్నట్టు ఇందాక ఏటగోడవలతో నరకడం, లేకపోతే టాక్సీల మీద, కార్ల మీదకి వెళ్ళిపోయి పర్సనల్ వాహనాల మీద పెద్ద పెద్ద రాడ్లు పట్టుకుని అద్దాలు పాల్గొట్టడం ఇవన్నీ మనం చూసాం కదా మేడం.
ఇరు పార్టీల నాయకుల నేతలు లీడర్స్కి ఎక్కడ ఏం కాలేదండి సత్యనారాయణ గారు, లీడర్స్కి ఎక్కడ ఏ పార్టీ లీడర్స్కి ఏం కాలేదు.
ఇవి గతంలో. ఇది గతంలో ఎక్కడా జరగలేదు మేడం. ఇది గతంలో ఇది కదా ఏ పార్టీలో అయినా కార్యకర్త నాశనం అయిపోతాడు మేడం.
కేవలం హత్య జరిగింది, లేదంటే చంపినా చనిపోయినా ఈ విధంగా దాడులకు పాల్పడినా కింది స్థాయి కేడర్ నేతలకే, నేతల చుట్టూ తిరిగినటువంటి నేతలకే జరిగినాయి తప్ప రాజకీయ పార్టీ నాయకులకు కాదు, లీడర్స్ కాదు.
నేను
సో తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మరొకసారి చెప్తూ ఉన్నాం. రాజకీయాల్లో గెలుపోవటంలో సహజం. ఈ విధంగా దాడులు చేయడం కానీ హత్యలు చేయడం కానీ ఒక కుటుంబాన్ని బయటికి పడేసినట్టు అవుతుంది. సో ఒకసారి చూసుకోండి. ఓకే, ఈ అంశాన్ని పక్కన పెడదాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కూడా మాట్లాడారు. చాలా పద్ధతిగా మర్యాదగా శ్రీనివాసరెడ్డి గారు కూడా కొన్ని అంశాలు చెప్పున్నారు. మాకు ఓటమికి అది కూడా కారణం, కాకపోతే పూర్తిగా రద్దు చేయడం కాదు, దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లను సరిచేసి సక్రమైన పద్ధతిలో ముందుకు తీసుకెళ్ళండి అని. సత్యనారాయణ గారు ఆ విధంగా ముందుకెళ్తారా?
మేడం ఖచ్చితంగా మేడం, ఎందుకంటే ప్రజలు ఆలోచించారు మేడం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి అయితే ప్రజలు ఖచ్చితంగా ఆలోచించారు. ఎందుకంటే ఇందాక వాళ్ళు అయితే మాకు ఒరిజినల్ దస్తావేజ్ ఇచ్చారని చెప్పేసి వైసీపీ నేతలు ఏదో చెప్తున్నారు. ఇది అన్ని చోట్ల జరిగినటువంటి తతంగం కాదు. అదేంటి ప్రజలందరినీ కూడా గందరగోళంలో చేసినటువంటి సబ్జెక్ట్ గా ఆఖరి మినిట్ లో నిజంగా తెలుగుదేశం పార్టీకి పెద్ద బ్రహ్మాస్త్రంగా అనేది టైటిలింగ్ యాక్ట్ అనేది దొరికింది ఖచ్చితంగా. కానీ అందులో వాస్తవాలు ఉన్నాయి మేడం. ఎందుకు వాస్తవాలు ఉన్నాయని అంటున్నాను మేడం, అంతకుముందు రీసర్వే భూమి రీసర్వే అని చెప్పేసి వీళ్ళు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతోటి పేరుతోటి ఉన్నటువంటి రాళ్లన్నీ కూడా రైతు సరిహద్దు దాకా వచ్చినప్పటికి రైతు కంగారు పడ్డాడు మేడం. ఎందుకంటే వీళ్ళ పరిపాలనలో కొన్ని తప్పులు జరిగాయి కదా, ఆస్తులు తాకట్టు పెట్టడం, రుషికొండను తాకట్టు పెట్టడం, సెక్రటరేట్ తాకట్టు పెట్టడం, ఇవన్నీ కూడా వాస్తవాలుగా భావించినటువంటి ప్రజలు ఏం చేశారంటే అయ్యి బాబు రేపొద్దున్న ఈయన కనుక వస్తే ఆ సరిద్రాలు ఆయన బొమ్మతో ఉన్నటువంటి పేరున్నటువంటి సరిద్రాలు ఎక్కడి దాకా వచ్చాయి, ఒరిజినల్ దస్తావేజులు గవర్నమెంట్ లో పెట్టుకుంటానన్నారు, జిరాక్స్ ఏమో మనకిస్తానంటున్నారు అని చెప్పి ప్రజలు గందరగోళ పరిస్థితుల్లో వెళ్ళిపోయినటువంటి సందర్భంలో ఈ తుగ్లక్ పరిపాలన మాకు వద్దని తన్నం పెట్టి అంత మెజార్టీతో chandrabau నాయుడు గారిని కూటమిని గెలిపించినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు మేడం ఖచ్చితంగా. ఎందుకంటే అది జరిగిన వాస్తవం నిజంగా. ఎందుకంటే కంగారు పడ్డారు ప్రజలు ఖచ్చితంగా.
మిగిలిన హామీలు ఎప్పుడు అమలు చేస్తారు?
ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఖచ్చితంగా మేడం ప్రతి హామీ కూడా ఖచ్చితంగా ఈ chandrabau నాయుడు గారు ఇచ్చినటువంటి ఏ హామీ, కూటమి ఇచ్చినటువంటి ఏ హామీని కూడా పక్కకు పెట్టకుండా పరిపాలన ముందుకు సాగుతుంది మేడం.
మిగిలిన హామీలు ఎప్పుడు? టైం టైం సమయం సమయం కీలకం, సమయం ముఖ్యం.
కొంచెం టైం ఉంది. ఈ నెలాఖరికి అన్నప్పుడు బస్సు ప్రయాణ విషయంలో, ఉచిత బస్సు ప్రయాణ విషయంలో ఈ నెలాఖరికి ఖచ్చితంగా పట్టాలు ఎక్కుతుందని చెప్పేసి మా నేత ఖచ్చితంగా చెప్పాడు మేడం, chandrabau నాయుడు గారు ఖచ్చితంగా. ఆ విధంగానే 1 by 1 3 3 ఉచిత సిలిండర్లు 3 కానీ, లేకపోతే నిరుద్యోగ భృతి కానీ, లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ లేకపోతే 50 ఏళ్ళు నిండినటువంటి యువకులకి ఏ నిరుద్యోగ భృతి కానీ, లేకపోతే పెన్షన్ కానీ ఏ విధంగా హామీలు ఇచ్చారో 1 by 1 madam ఖచ్చితంగా అంటే 50
ఏంటండి ఏంటి 50 ఏళ్ళ ఇది చెప్పున్నారు మీరు మధ్యలో ఒక పాయింట్, 50 సంవత్సరాలు.
బీసీ వర్గానికి
నిరుద్యోగ భృతి 3,000 3,000.
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం,
నిరుద్యోగ భృతి
3,000 నిరుద్యోగ భృతి.
ఒక్క నిమిషం. 50 ఏళ్ళు దాటిన వారికి
పెన్షన్ కూడా ఇస్తానని చెప్పేసి ఒక హామీని అయితే 50 ఏళ్ళు దాటి 60 మధ్యలో ఉన్నటువంటి యువత కూడా వాళ్ళు ఇది బీసీలకి పెన్షన్ కూడా ఇస్తానని చెప్పేసి ఒక వాగ్దానం అయితే రోల్ అయింది మేడం.
యువతకి ఎందుకు వస్తుందండి? వృద్ధాప్య పెన్షన్ 60 నుంచి 50 సంవత్సరాలు తగ్గించారు, అంతేనా?
అవునండి, అవునండి, అవును.
ఎస్, 50 సంవత్సరాల వాళ్ళు యువత ఎందుకు అవుతారు? మీరు చెప్తున్న దాంట్లో ఒక చిన్న కరెక్షన్ అనమాట. 50 ఇయర్స్ ఉన్న వాళ్ళు యూత్ కాదు, యూత్కి ఇచ్చేది నిరుద్యోగ భృతి,
ఆయన చిన్న పొరపాటు పడ్డారులేమ్మా,
Okay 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 okay
నిరుద్యోగ భృతి.
ఏ ఫ్లోలో వచ్చిన పొరపాట్లేమ్మా, ఫ్లోలో వచ్చిన పొరపాటు లేదు.
madam okay. అంటే ఎస్సీ బీసీ ఎస్సీ బీసీ అదే బీసీ వర్గానికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 60 నుంచి 50కి తగ్గిస్తాననేటువంటి ఒక మాట అయితే బయటకు వచ్చింది కదా మేడం. దాని గురించి చెప్పాను అనమాట నేను. అది పొరపాటు కలగ వచ్చి ఉంటుంది నా పోలింగ్ లో.
ఎస్, ఓకే.
ఖచ్చితంగా దాన్ని మనం సవరించుకోవాల్సినట్టు అవసరం మేడం. ఖచ్చితంగా నేను chandrabau నాయుడు గారు తిరుమలలో దర్శనం చేసుకుని తిరుమల నుంచే ప్రాక్షాళన చేస్తాను, దేశంలోనే నెంబర్ 1 గా రాష్ట్రాన్ని ముందుంచుతానన్నటువంటి ఏదైతే ఆయన నిన్న ప్రకటన చేశారో ఖచ్చితంగా ఆ విధంగానే ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనందరం కోరుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే అమరావతి సింగిల్ రాజధానిగా ఈరోజు వెంకయ్య నాయుడు గారు కానీ అటువంటి తరహా నాయకులందరూ కూడా సింగిల్ రాజధాని మనకి ఉండాలి. ఇటువంటి అభివృద్ధి అనేది అన్ని ప్రాంతాలకు కేంద్రీకృతంగా పరిపాలన సాగాలి తప్ప మూడు రాజధానుల పేరిట అది కరెక్ట్ అని చెప్పి ప్రతి వాళ్ళు ఖండిస్తున్నటువంటి విషయం మేడం.
ఓకే, మీ మీద చాలా బాధ్యత ఉందండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఖచ్చితంగా అదే విధంగా అమరావతిని ముందుకు తీసుకెళ్తూ అది ఫస్ట్ మొట్టమొదటిగా అమరావతిని ముందుగా
ఏదైతే ప్రజలు కావాలి అని చెప్పి కోరుకున్నారో అది ఇవ్వకపోతే గనక మళ్ళీ అదే ప్రజలు ఇప్పుడు ఇచ్చినటువంటి తీర్పు మరొకసారి ఎవరని చెప్పి ఏమీ లేదు. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, రాజకీయాల్లో గెలుపోవటం సహజం. మీరు సరిగా పరిపాలన చేసి ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని హామీలు మీకు ఇచ్చినటువంటి సమయంలోనే 5 సంవత్సరాల గడువు కాలంలోనే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ టైం మేము వస్తాము, నెక్స్ట్ టైం కూడా మేము చేస్తామంటే ప్రజలు ఆక్షేపించరు, దానికి సిద్ధంగా ఉండరు కూడా, స్వాగతించరు. మీకు ఇచ్చినటువంటి పదవీ కాలంలో మీరు చేస్తున్న అన్ని హామీలని అమలు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. కూటమిగా చాలా హామీలు ఇచ్చున్నారు, స్కూల్స్ కూడా రీఓపెన్ అవుతున్నాయి, అయ్యాయి కూడా, అమ్మఒడికి సంబంధించి కూడా ఉంటుంది. తొలి విడత ఇవ్వాల్సినటువంటి ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు అని చెప్పున్నారు.
madam madam schools madam madam madam
అవన్నీ కూడా చాలా క్రిటికల్ అంశాలు. ఎప్పటి వరకు చెప్తారు చూద్దాం. సత్యం గారు, ప్రభుత్వం మీద చాలా పెద్ద బాధ్యత ఉంది ఏపీపై.
చెప్పండి. మేడం మేడం chandrabau నాయుడు గారు నిన్న కూడా ఒక్కసారి ఒక పాయింట్ మేడం, స్కూల్స్ విషయం వచ్చి చెప్పారు కాబట్టి నిన్న కూడా chandrabau నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. జగన్ ఫోటోతో ఉన్నటువంటి బ్యాగుల స్టోరేజ్లు ఎలాగా మూలుగుతున్నాయి, ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయొద్దు, అది వేస్ట్ చేయొద్దు, స్టిక్కర్ మార్చేయద్దు.
చెప్పాం మేము ఫస్ట్ లోనే, దాన్ని కోట్ చేసే ముందుకెళ్ళాం సత్యనారాయణ గారు, ప్లీజ్.
అదే నేను
ఎస్ సత్యం గారు.
ఓకే మేడం, నేను.